స్కాలర్‌షిప్ కోసం బతుకున్న తండ్రి చనిపోయినట్లు నకిలీ సర్టిఫికెట్లు సృష్టించి యూనివర్సిటీకి సంబంధించిన భారత్కు చెందిన ఓ విద్యార్థిని అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారు. 19 ఏళ్ల ఆర్యన్ ఆనంద్ గత ఏడాది నకిలీ సర్టిఫికెట్లతో లేహీ వర్సిటీలో ప్రవేశం పొందాడు. స్కాలర్‌షిప్ కోసం తన తండ్రి బతికి ఉన్నప్పటికీ మరణించినట్లు డెత్ సర్టిఫికెట్ సమర్పించాడు. అయితే నకిలీ సర్టిఫికెట్లతో అమెరికా వర్సిటీలో ఎలా సీటు తెచ్చుకుంది, తన తండ్రి చనిపోయాడని అబద్ధం చెప్పి స్కాలర్‌షిప్ తెచ్చుకున్న వైనాలన్నీ వివరిస్తూ అబద్ధాలతోనే నా జీవితం, కెరీర్ నిర్మించుకున్న పేరుతో రెడ్డిట్లో అతడు చేసిన పోస్ట్ అతన్ని పట్టించింది. దీంతో ఏప్రిల్ 30న ఆనంద్ను అరెస్ట్ చేశారు. అతనిపై ఆరోపణలకు జీవితకాల శిక్ష పడుతుంది. అయితే అతడు నార్థంప్టన్ కౌంటీ జైల్లో 1-2 నెలల శిక్ష అనుభవించిన తర్వాత క్షమాభిక్ష పెట్టి స్వదేశానికి పంపనున్నారు. మరోవైపు సైబర్ నేరాలతో పాటు అక్రమ బెట్టింగ్లో జూదం నిర్వహిస్తున్న ముఠాలో భాగస్వాములుగా ఉన్నారని ఆరోపిస్తూ 137 మంది భారతీయులను శ్రీలంక సిఐడి విభాగం గురువారం అరెస్టు చేసింది. కొలంబో సబర్బన్ ప్రాంతాలైన మడివెల, బట్టరములాతో పాటు పశ్చిమ కోస్తా పట్టణం నెగోంబోపై సిఐడి అధికారులు ఏకకాలంలో దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురిని అరెస్ట్ చేయగా అందులో 137 మంది భారతీయులు ఉన్నారు. వీరి నుంచి 135 మొబైల్ ఫోన్లు, 57 ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు.